ఆదివారం సాయంత్రం లక్నో అలాగే గుజరాత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో లక్నో జట్టు మరొక విజయాన్ని అంటే హ్యాట్రిక్ విజయాన్ని సాధించింది. ముప్పై మూడు పరుగుల తేడాతో గుజరాత్పై ఘన విజయం సాధించింది. అయితే గుజరాత్ జట్టు పేలవమైన బ్యాటింగ్, బౌలింగ్తో ఓటమి పాలైపోయింది. ఇక మ్యాచ్ గెలిచిన అనంతరం లక్నో జట్టు కెప్టెన్ అయిన కేఎల్ రాహుల్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ రోజు మేము ఈ గెలుపుని పూర్తిగా ఆస్వాదించాలి. కానీ నేను దాన్ని ఎక్కువగా మనసుకు తీసుకోవాలని అనుకోవటం లేదు. ఎందుకంటే మేము ఇంకా సాధించాల్సింది చాలానే ఉంది. ముఖ్యంగా యంగ్ బౌలింగ్ యూనిట్ అంటే మా బౌలింగ్ దళం అంతా కూడా చాలా యువ ఆటగాళ్ళు. యువ ఆటగాళ్ళకి ఫస్ట్ మేము బ్యాటింగ్ చేస్తే వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. పిచ్ ఎలా ఉంది, ఏ రకంగా వాళ్ళు ప్రత్యర్థి జట్టు బౌలింగ్ చేస్తున్నారనే విషయం పైన ఒక క్లారిటీ వస్తుంది. అందుకనే ఇక్కడ మొదటిగా బ్యాటింగ్ చేయడం అనేది నేను తీసుకున్న నిర్ణయాల్లో the best నిర్ణయం అని నాకు అనిపించింది. ఎందుకంటే నూట అరవైకి పైగా పరుగులు సాధించడం అనేది మా టార్గెట్గా మేము పెట్టుకున్నాము. అయితే దాన్ని కొంతమేరకు సాధించినప్పటికీ కూడా ఇంకొన్ని పరుగులు చేసి ఉంటే బాగుండేదని అనిపించింది. ఏదైతే బౌలర్స్ మాకు మా ఒక మ్యాచెస్లో ఆడుతూ వచ్చారో గత కొన్నేళ్లుగా వాళ్ళు చాలా అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తూనే ఉన్నారు. అయితే వాళ్ళు ఈ ఆట కోసం, మ్యాచెస్ గెలవడం కోసం వాళ్ళ స్థానాలు సైతం మార్చుకున్నారు. ఇక ఇదే రాబోయే మ్యాచెస్లో కూడా కంటిన్యూ అవుతుందనేది నేను చెప్పగలను. అయితే వికెట్ అంత గొప్పగా ఏమీ లేదు. ప్రీవియస్గా అంటే గతంలో ఆడిన మ్యాచ్తో పోలిస్తే ఈరోజు వికెట్ అనేది కొంచెం కఠినంగా ఉందని నాకు అనిపించింది. ఇక పవర్ ప్లేలో రెండు వికెట్లు కోల్పోవటం, కోల్పోయినప్పటికీ కూడా కొద్దిగా మేము సెట్ బ్యాక్ అవ్వటం చాలా హ్యాపీగా అనిపించింది. ఇక డెబ్బై ఎనభై పరుగులు సాధించడం ఒక ఆటగాడంటే అది మామూలు విషయం కాదు. ఇక నూట డెబ్బై నూట ఎనభై పరుగులు సాధించి ఉంటే బాగుండేది. కాకపోతే ఈరోజు మా బౌలింగ్ దళం బాగా ఎక్కువగా రాణించింది. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రత్యర్థి బ్యాట్స్మెన్స్ను మా స్పిన్నర్స్ బాగా వణికించేశారు. ఇక సుదర్శన్ అయితే ఈ సీజన్లో చాలా బాగా ఆడుతున్నాడు. అదే నాకు చాలా బాగా నచ్చింది. ఇక ఆటగాళ్ళందరూ కూడా వాళ్ళ స్థాయి మేరకు అదరగొట్టేస్తున్నారు. ఇక ఇంతకన్నా నేనేమి మాట్లాడదలుచుకోలేదు. రాబోయే మ్యాచెస్లో మేము చాలా బాగా రాణించాలి. అంతవరకు మాత్రమే నేను చెప్పగలను. నేను తీసుకున్న నిర్ణయాలలో ఈరోజు ఆటను మలుపు తిప్పింది మాత్రం ఫస్ట్ బ్యాటింగ్ చేయడమే అనేది నా అభిప్రాయం అంటూ ముగించాడు.